అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేదరహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశరభట్టార్యः శ్రీరంగేశ పురోహితः శ్రీవత్సాంకసుతः శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలితసప్తలోకీ నిర్వాహకోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యై యద్భ్రూవిభ్రమభేదతः ఈశేషితవ్యవైషమ్యనిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగేశయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్న కోశాన్ని అధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా నిన్నటి రోజున 32వ శ్లోకాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేశాం. భట్టర్ వారు పెరుమాళ్ల యొక్క పిరాటి యొక్క గుణములన్నిటినీ కూడా వర్ణిస్తున్నారు. శ్రీగుణరత్న కోసం కాబట్టి ప్రబంధం ముఖ్య ఉద్దేశం పిరాటి యొక్క గుణములన్నిటినీ కూడా చక్కగా కీర్తించడం అనేటటువంటిది ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందులో భాగంగా నిన్నటి రోజున పిరాటిలో లక్ష్మీదేవిలో ఉండేటటువంటి చక్కటి కళ్యాణ గుణాలన్నిటినీ కూడా తెలియచేశారు. ఆ కళ్యాణ గుణములన్నీ కూడా పెరుమాళ్లతో సమానంగా ఉండేటటువంటి గుణరాశులన్నిటినీ కూడా నిన్నటి రోజు శ్లోకంలో మనకు అనుగ్రహించారు. ప్రసకన బలజ్యోతి జ్ఞానైశ్వరీ విజయప్రదా ప్రణతవరణ ప్రేమ క్షేమంకరత్వ పురస్సరా అపి పరిమళ కాంతిర్లావణ్యమర్చిః ఇతి అర్చిః ఇతి ఇందిరే తవ భగవతః చ ఏతే సాధారణ గుణరాశయః. తల్లి, పెరుమాళ్ళకి నీకు కూడా సమానంగా ఉండేటటువంటి అనేక కళ్యాణ గుణములు ఉన్నాయి. కళ్యాణ గుణముల యొక్క రాశి సమూహములు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి గుణములు ప్రసకన బలజ్యోతి, శక్తి, బలము, తేజస్సు, జ్ఞానము, ఐశ్వర్యము, వీర్యము అనేటటువంటి ఈ గుణములు పెరుమాళ్ళకి అసాధారణంగా పరిపూర్ణంగా ఉండేటటువంటి గుణములు అవి నీకు కూడా సమానంగా ఉన్నాయి అని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రణతవరణ ప్రేమక్షేమంకరత్వ, ప్రణతులు ఆశ్రయించినటువంటి వారిని స్వీకరించడానికి ఉపయోగపడేటటువంటి అనేక కళ్యాణ గుణములు, వారి పట్ల ప్రీతి కలిగి ఉండడానికి అనేక కళ్యాణ గుణములు, వారికి క్షేమం కలగజేయడం కోసం ఉపయోగపడేటటువంటి అనేక కళ్యాణ గుణములు మీలో ఉన్నాయి, మీలో భాసిస్తున్నాయి అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆత్మకి చెందినటువంటి గుణాలను చెప్పారు ముందు రెండు పాదాలలో. తర్వాత మూడవ పాదంలో దివ్యమంగళ విగ్రహానికి ఉండేటటువంటి గుణాలను చెప్తున్నారు. పరిమళ కాంతి లావణ్యమర్చి, పరిమళ సౌగంధము, కాంతి సౌందర్యము, లావణ్యము అంటే సముదాయ శోభను, అర్చి ఔజ్వల్యాన్ని అందంగా తెలియజేస్తూ ఇందిరే అని చెప్తున్నారు క్రిందటి శ్లోకంలో. తల్లి ఇందిరాదేవి అంటే గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి ఆవిడ, ఔదార్యం కలిగినటువంటి ఆవిడ, అనేక కళ్యాణ గుణములతోటి భాసించేటటువంటి ఆవిడ. తవ భగవతః చ ఏతే సాధారణ గుణరాశయ, ఈ గుణములన్నీ కూడా కళ్యాణ గుణములనేటటువంటి సమూహాలన్నీ కూడా భగవతః తవ భగవతః చ తవ ఏతే సాధారణ గుణరాశయ, పెరుమాళ్ళకి నీకు కూడా సమానంగా ఉండేటటువంటి కళ్యాణ గుణములు అనేటటువంటి విషయాన్ని అందంగా క్రిందటి రోజున భట్టర్ వారు అనుగ్రహించారు. దాన్నే కొనసాగిస్తూ ఈనాడు కూడా ఎలా ఉంటాయి ఇద్దరిలో, పెరుమాళ్లలో పిరాటిలో కళ్యాణ గుణములు ఎలా ఉంటాయి అంటే దానికి ఒక చక్కటి ఉదాహరణ. ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పడం కన్నా కూడా వారు ఒకరికి ఒక తగినటువంటి వారు ఒకరు అనేటటువంటి విషయాన్ని చెప్తూ అందంగా దానిని కొనసాగిస్తున్నారు. ఆ కళ్యాణ గుణాలను చెప్పడాన్ని, కళ్యాణ గుణములను వర్ణించడాన్ని కొనసాగిస్తున్నారు భట్టర్ వారు. ఆ కొనసాగించడం కూడా చాలా అందంగా ఈరోజు శ్లోకంలో తెలియజేస్తున్నారు. మాధవి గారు అన్మ్యూట్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను తల్లి. అన్యేపి
అన్యేపి
యౌవనముఖా
యౌవనముఖ యౌవనముఖ
యువయోః
యువయోః
సమానాః
సమానాః సమానాః
శ్రీరంగమంగళ
శ్రీరంగమంగళ శ్రీరంగమంగళ
విజృంభణ వైజయంతి
వైజయంతి
తస్మిన్ తవ
తస్మిన్ తవ తస్మిన్
త్వయి
త్వయి త్వయి
చ
చ చ
తస్య
తస్య తస్య
పరస్పరేణ
పరస్పరేణ పరస్పరేణ
సంస్తీర్య
సంస్థీర్య సంస్థీర్య
దర్పణ ఇవ
దర్పణ ఇవ దర్పణ ఇవ
ప్రచురం స్వదంతే.
ప్రచురం స్వదంతే ప్రచురం స్వదంతే. స్వామి సంస్థీర్య అని సంస్థీర్య అని
అన్నిట్లో కూడా వ్యాఖ్యానాన్ని అనుగ్రహించిన గ్రంథాలలో అన్నిట్లో కూడా సంస్థీర్య అనేటటువంటి పదమే ఉంది. నేను ఒకసారి మళ్ళీ ఒకసారి చూసి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానండి. అన్యేపి యవ్వనముఖా యువయో సమానాః శ్రీరంగమంగళ విజృంభణ వైజయంతి తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే. భట్టర్ వారు ఇందులో అందంగా చెప్తున్నారు. ఏమని తెలియచేస్తున్నారు అంటే, పెరుమాళ్లలో ఉన్నటువంటి కళ్యాణ గుణములు, తల్లిలో ఉండేటటువంటి లక్ష్మీదేవిలో శ్రీరంగనాయకిలో ఉండేటటువంటి కళ్యాణ గుణములు ఎలా ఉంటాయి అంటే పరస్పరము ఒకరికొకరికి ఆనందాన్ని కలగచేసేటట్టుగా ఉంటాయి ఆ కళ్యాణ గుణములు. ఇంకా స్పష్టంగా అది మనకి తెలియచేయాలి అంటే, ఒక అద్దంలో మనం చూసుకొని మన రూపాన్ని మన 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 రూపాన్ని మనం చూసుకొని ఎలా అయితే ఆనందపడిపోతూ ఉంటామో, పెరుమాళ్ళు కూడా శ్రీదేవిలో ఉన్నటువంటి గుణాలను చూసి ఆహా, నా గుణములన్నీ కూడా అక్కడ ప్రతిఫలిస్తున్నాయే, శ్రీదేవిలో ప్రతిఫలిస్తున్నాయి అని ఆనందపడుతూ ఉంటాడట. అలాగే లక్ష్మీదేవి కూడా, శ్రీదేవి కూడా పెరుమాళ్లలో తన గుణములన్నిటినీ కూడా చూసి నా గుణములన్నీ కూడా స్వామిలో ప్రతిఫలిస్తున్నాయి అని సంతోషపడుతూ ఉంటుందట తల్లి. అంటే ఇద్దరికీ పరస్పరం ఒకరికొకరు ఎలా ఉంటారు ఆ గుణ ప్రకాశంలో అంటే దర్పణ ఇవ, ఒకరికొకరు అద్దంలా ఉంటారు. అంటే స్వామికి శ్రీదేవి అద్దంగాను, శ్రీదేవికి పెరుమాళ్ళు అద్దంగాను, అలా ఒకరిలో మరొకరి యొక్క గుణములు గొప్పగా ప్రతిఫలిస్తూ ఉంటే అది చూసి ఇద్దరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు అనేటటువంటి విషయాన్ని, అంటే పెరుమాళ్ళకి ఆనందం కలగచేసేటటువంటి గుణములన్నీ కూడా శ్రీదేవిలో ఉంటాయి. అంతేకాదు, ఆయనలో ఏవైతే కళ్యాణ గుణములు గొప్పగా భాసిస్తున్నాయో, ఆయనను చేరి ఏ గుణములైతే గొప్పగా భాసిస్తున్నాయో ఆ గుణములన్నీ కూడా శ్రీదేవిలో స్వామి చూస్తూ ఆనందిస్తూ ఉంటాడట. అలాగే పెరుమాళ్ళ విషయంలో ఉండేటటువంటి పెరుమాళ్ల విషయంలో పిరాట్టి కూడా తనలో ఏవైతే గుణాలు చేరి భాసిస్తున్నాయో ఆ గుణములన్నీ కూడా స్వామిలో చూసి తల్లి ఆనందపడిపోతూ ఉంటుందట. ఆ విషయాన్ని అద్భుతంగా తెలియజేస్తున్నారు భట్టర్ వారు ఈ శ్లోకంలో. శ్రీరంగమంగళ విజృంభణ వైజయంతి, మొత్తం ఆ రెండవ పాదం అంతా కూడా సంబోధనే. శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి, ఒక ధ్వజము తల్లి శ్రీరంగానికి ఒక మంగళకరమైనటువంటి ధ్వజము. అంత అద్భుతమైనటువంటి సంభావన చూడండి. ఎవరు శ్రీరంగనాయకి అంటే శ్రీరంగానికి అంతటికీ కూడా ఒక మంగళ ధ్వజం అండి అని చెప్తున్నారు. శ్రీరంగమునందు మంగళ ఉత్సవాలు నిర్వహింపచేసేటటువంటి విషయాల్లో ధ్వజారోహణ చేస్తూ ఉంటారు. అలా శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి, శ్రీరంగానికే ఒక ధ్వజంలా వెలిసినటువంటి ఓ శ్రీరంగనాయకి, ఒక ధ్వజంలా వెలిగిపోతున్నటువంటి ఓ లక్ష్మీదేవి, ఓ రంగనాయకి అని సంబోధిస్తున్నారు భట్టర్ వారు శ్రీదేవిని. అన్యే ఇతరమైనటువంటి, అన్యే యౌవనముఖాపి, క్రింద చెప్పుకున్నట్టుగా అనేక గుణములు అవి కాకుండా అన్యే ఇతరమైనటువంటివి, యౌవన ముఖా అపి యవ్వనము, ముఖ అంటే మొదలైనటువంటి గుణములు కూడా యువయో సమానాః, క్రింద చెప్పుకున్నటువంటి గుణములే కాకుండా తల్లి యవ్వనము, మార్దవము, సౌకుమార్యము, సౌలభ్యము, సౌశీల్యము ఏవైతే గుణములు అక్కడ ప్రత్యక్షంగా స్పష్టంగా చెప్పలేదో అవన్నీ కూడా ఇందులో చేర్చుకుంటూ భట్టర్ వారు ఆ ఇతరమైనటువంటి గుణములు ఏవైతే ఉన్నాయో అవి కూడా యువయో సమానాః, మీ ఇద్దరికీ కూడా సమానమైనటువంటి గుణములే అంటున్నారు. అలా చెప్పిన తర్వాత ఇక ఏమని చివరికి ఒక కంక్లూజన్కి ఏమని కంక్లూడ్ చేస్తున్నారు? తవా నీ యొక్క గుణములు, తస్మిన్ రంగనాథునిలో, తస్య ఆ స్వామి యొక్క గుణములు, త్వయి త్వయి చ నీలో కూడా, దర్పణ ఇవ దర్పణము అద్దంలో అద్దం వలె, పరస్పరేణ అన్యోన్యంగా, సంస్థీర్య ప్రతిఫలిస్తూ, ప్రచురం అధికంగా, స్వతంతే ఆస్వాదింపబడుతున్నాయి. మీ ఇద్దరి చేత కూడా మీ ఇద్దరికీ కూడా ఆనందాన్ని కలగచేస్తున్నాయి. ఇక ఆ కంపారిజన్లో ఇద్దరికీ కూడా సమానమైనటువంటి గుణములు అని చెప్పడంలో చివరిగా ఏమని అంటే ఆ పోల్చడంలో చివరి హద్దుగా ఏమని తెలియచేస్తున్నారంటే, ఇన్ని మాటలు ఎందుకు తల్లి, ఆయన గుణములు నీలో ప్రతిఫలిస్తున్నాయి, నీ గుణములన్నీ కూడా ఆయనలో ప్రతిఫలిస్తున్నాయి. అలా ఇద్దరూ కూడా ఒకరికొకరు ఒక అద్దంలాగా, దర్పణ ఇవా ఒక అద్దం ముందు నిల్చొని మన స్వరూపాన్ని మనం చూసుకొని ఎలా అయితే ఆనందపడుతూ ఉంటామో అలా దర్పణ ఇవ పరస్పరేణ సంస్థీర్యం ప్రచురం స్వతంతే అన్యోన్యంగా ప్రతిఫలించేటటువంటి ఆ గుణములన్నీ కూడా ఇద్దరూ ఎప్పుడూ వాటిని చూస్తూ ఆనందిస్తున్నారు. అలా ఆస్వాదింపబడుతున్నాయి ఆ గుణములన్నీ కూడా మీ ఇద్దరి చేత అని అందంగా ఇందులో భట్టర్ వారు తెలియచేస్తున్నారు. అసలు సంభావించడమే వైజయంతి అనేటటువంటి సంభావనతోటి ఇక్కడ లక్ష్మీదేవిని సంబోధిస్తున్నారు. అంటే ధ్వజము తల్లి నువ్వు, మంగళ ధ్వజానివి నువ్వు అనేటటువంటి విషయం చెప్తున్నారు. లక్ష్మీదేవి శ్రీరంగ నిలయంలో ఉత్సవాది శుభకార్యాలలో విరివిరిగా వ్యాపింపచేసేటటువంటి ధ్వజం వంటిది. అంటే ఆవిడ ఎక్కడ ఉంటే అక్కడ అన్ని మంగళాలే కలగచేసేటటువంటి ధ్వజము. ఏ ధ్వజము ఎక్కడ ఉంటే అక్కడ అన్ని మంగళాలు జరుగుతూ నిత్యము ఉత్సవాలతోటి శుభారంభంగా ఉండేటటువంటి చోటు ఏదైతే అవుతుందో, ఏ ధ్వజమైతే అలాంటి మంగళాలను కలగచేస్తుందో అలాంటి గొప్ప ధ్వజము నువ్వు. శ్రీరంగానికి అలాంటి గొప్ప ధ్వజం నువ్వు అక్కడ వేయించేసి ఉండడం వల్లనే శ్రీరంగానికి నిత్యము కూడా అంత మంగళకరమైనటువంటి దివ్య దేశంగా శ్రీరంగం ఉంది. అక్కడ నిత్యోత్సవములు, వారోత్సవములు, పక్షోత్సవములు, మాసోత్సవములు, నక్షత్రోత్సవములు, బ్రహ్మోత్సవములు ఇలా ఆగమ శాస్త్రోక్తంగా అన్నీ కూడా జరపబడుతున్నాయి. అంటే అక్కడ నువ్వు మంగళధ్వజంగా వేయించేసి ఉండడం వల్లే. మామూలుగా ఆలయాలలో లేకపోతే దివ్యక్షేత్రాలలో ధ్వజాలు ఎప్పుడు ఆరోహణ చేస్తారు అంటే ఏదైనా ఉత్సవం జరుగుతోంది అంటే ముందు ధ్వజారోహణ చేస్తారు. కానీ శ్రీరంగంలో అలా కాదండి, నిత్యము కూడా ఉత్సవమే ఉంటుంది. దానికి కారణం ఏమిటి అంటే అక్కడ రంగనాయకి అనేటటువంటి ఒక ధ్వజము గొప్పగా విరాజిల్లుతోంది కాబట్టి నిత్యము అక్కడ పండగే, నిత్యము అక్కడ ఉత్సవమే, నిత్యము అక్కడ ఆనంద హేళయే అని అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టర్ వారు చెప్తున్నారు. ఉత్సవాలలో ధ్వజారోహణ ఆరంభ సూచకంగా ధ్వజారోహణంతో ప్రారంభిస్తారు, సమాపన కూడా ధ్వజారోహణతోటి సమాపన చేస్తారు. అలా ధ్వజ అవరోహణతోటి సమాపన చేస్తూ ఉంటారు. అలా ఇక్కడ మాత్రం శ్రీరంగంలో మాత్రం ఎప్పుడూ ఆ లక్ష్మీదేవి అనే రంగనాయకి అనేటటువంటి ధ్వజం ఎప్పుడూ కూడా విరాజిల్లుతోంది కాబట్టి అక్కడ ఉత్సవాలకి అంతం అనేటటువంటిది లేదు, కేవలం ఆరంభం మాత్రమే, అంతం అనేటటువంటిది లేకుండా నిత్యము కూడా అక్కడ ఏదో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. దానికి కారణం లక్ష్మీదేవి రంగనాయకి అనేటటువంటి ధ్వజము ఉండటం వల్లనే అనేటటువంటి విషయాన్ని అందంగా భట్టర్ వారు తెలియజేస్తున్నారు. వైజయంతి అంటే విజయ చిహ్నము అని కూడా అర్థం. శుభకార్యాలను శ్రీరంగ క్షేత్రమునందు ఎక్కువగా కల్పించేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఆవిడ. నిత్యము కూడా అక్కడ మంగళకరమైనటువంటి విషయములు జరిగేటట్టుగా కటాక్షించేటటువంటి ఆవిడ. అంతేకాకుండా భగవత్ ఉత్సవాలను సేవించడానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా శుభాలను మంగళాలను కలిగించేటటువంటి గొప్ప కటాక్షాన్ని ప్రసరింపచేసేటటువంటి తల్లి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. కేవలం శ్రీరంగానికే కాదు, శ్రీరంగానికి వేయించేసినటువంటి వారికి, శ్రీరంగంలో వసించేటటువంటి వారికి, శ్రీరంగాన్ని సేవించడానికి వెళ్ళినటువంటి వారందరికీ కూడా మంగళాలను కలగచేసేటటువంటి, విజయాలను కలగచేసేటటువంటి వైజయంతి అని చెప్తున్నారు. శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి మంగళ విజృంభణ వైజయంతి, మంగళాలను వృద్ధి చేసేటటువంటి ఒక కొడి, ఒక ధ్వజము అనేటటువంటి విషయాన్ని చెప్తూ భట్టర్ వారు తల్లిని సంబోధిస్తూ అన్యేపి యౌవనముఖాః సమానాః, లక్ష్మీనారాయణులిద్దరికీ కూడా ఒకే విధమైనటువంటి గుణములు ఉంటాయి అనేటటువంటి ప్రకరణ ఆ సందర్భంలో చెప్తున్నారు. కాబట్టి వారి తిరుమేని ఎలా ఉంటుంది అంటే యవ్వనంతో, నిత్యము యవ్వనంతో ఉంటుంది, వికారములు ఏమీ లేకుండా నిత్య యవ్వనంతో విరాజిల్లుతూ ఉంటుంది వారిద్దరి యొక్క తిరుమేనులు. ఎలా అంటే అప్పుడే వికసించినటువంటి పూల రేకులు ఎంత సుకుమారంగా ఎంత దివ్యంగా ఉంటాయో అలాంటి దివ్యమైనటువంటి అవయవములు కలిగినటువంటి వారు. ఆ అవయవములు కూడా దివ్యావయవములు కూడా దివ్యాంగములు కూడా చాలా సుకుమారమైనటువంటివి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. అన్యేపి అని చెప్పడం వల్ల గత శ్లోకంలో చెప్పబడినటువంటి ప్రసకన బలాది గుణములు కాకుండా, పరిమళాది గుణములు కాకుండా, ఇవే కాకుండా మిగిలినటువంటి గుణములన్నీ కూడా మీ ఇద్దరిలో కూడా సమానంగా ఉన్నవి. యవ్వనము, మార్దవము, సౌకుమార్యము, సౌశీల్యము, సౌలభ్యము, ఇలా చెప్పుకుంటూ వెళితే అనేక కళ్యాణ గుణములు ఉంటాయి. అవి పరస్పరం మీ ఇద్దరిలో కూడా సమానంగా ఉన్నాయి అని చెప్తున్నారు. ఇంకా ఎలా సమానంగా ఉన్నాయి అంటే పరస్పరం అద్దంలో ప్రతిబింబిస్తున్నట్టుగా ఉన్నాయి. లక్ష్మీదేవిలో ఉన్నటువంటి గుణములు పెరుమాళ్లలో పెరుమాళ్ళ అనేటటువంటి అద్దంలో ప్రతిబింబిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయి. స్వామిలో ఉన్నటువంటి కళ్యాణ గుణములన్నీ కూడా తల్లి అనేటటువంటి అద్దంలో ప్రతిబింబిస్తున్నాయా అన్నంతగా ఉన్నాయి ఇద్దరి యొక్క కళ్యాణ గుణాలు అంటున్నారు. తన సౌందర్యాన్ని అద్దంలో చూసుకొని తాను ఆనందిస్తున్నట్టుగా చూసుకుంటే ఎవరికైనా ఎవరి మనల్ని మనం అద్దంలో చూసుకుంటే మనకు ఆనందం కలుగుతుంది. అలా స్వామి తన గుణములన్నిటినీ కూడా విరాటిలో చూస్తూ తనకు ఆనందపడుతున్నాడట. అలాగే తల్లి కూడా స్వామిలో తనలో ఉన్నటువంటి తనలో తనని చేరి భాసిల్లు గొప్పగా విరాజిల్లేటటువంటి గుణములన్నీ కూడా పెరుమాళ్లలో చూసి ఆవిడ సంతోషిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఆ చెప్పడం కూడా తస్మిన్ తవ తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ, పరస్పరం అన్యోన్యంగా పరస్పరంగా ఒకరి గుణములన్నీ ఇంకొకరిలో, ఇంకొకరి గుణములన్నీ మరొకరిలో తెలియజే. రామచంద్రుడు గురించి చెప్పుకోవాలి అంటే కరుణ కాకుత్సహ అంటారు వేదాంత దేశికులు. రామచంద్రుడు అని గుర్తు తెచ్చుకుంటే మనకి గుర్తొచ్చేటటువంటి గుణం ఏమిటండి అంటే కరుణ, మూర్తీభవించినటువంటి కరుణా సముద్రుడు రామచంద్రుడు అని. ఆ గుణమే తల్లిలో సీతాదేవిలో కూడా చక్కగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. సీతాదేవిలో ఉండేటటువంటి కృప రామచంద్రుడిలో కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది. అలా ఒకరిలో ఉన్నటువంటి గుణములన్నీ కూడా మరొకరిలో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అవన్నీ మనకెలా తెలుస్తాయంటే వేరు వేరు ఆయా సందర్భాలలో వారు నడిచినటువంటి నడవడిని బట్టి మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం. కాకాసురుణ్ణి సంహరించవలసినటువంటి రామచంద్రుడు ఆయనని ప్రాణాలను విడిచిపెట్టి కేవలము ఒక కన్నుని మాత్రమే తీసేసి సంరక్షించి ఆ కాకాసురుడి మీద కృపను ప్రవర్తింపచేస్తే, రావణాసురుడికి బోధ చేసి రామచంద్రుడితోటి మైత్రి చేసుకోమని చెప్తూ, అలాగే రాక్షస స్త్రీలందరినీ కూడా హనుమ నుండి కాపాడి సీతాదేవి యొక్క కరుణ ప్రతిబింబిస్తుంది. అలా ఒకరిలో ఉన్నటువంటి గుణములే ఇంకొకరిలో కనిపిస్తూ ఉంటాయి అనేటటువంటి విషయాన్ని తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవం ప్రచురం స్వదంతే. తల్లి, ఇద్దరి నీలో ఉన్నటువంటి గుణములు ఆయనకి ఆనందాన్ని కలిగిస్తున్నాయి, ఆయనలో ఉన్నటువంటి కళ్యాణ గుణములు నీకు ఆనందాన్ని కలుగచేస్తున్నాయి. ఆ రెండు కూడా ఎలా ఉంది అంటే దర్పణ ఇవ, ఒకరికి ప్రతిబింబంగా ఇంకొకరు ఉన్నారు అనేటటువంటి విషయాన్ని చూస్తాం. ఇలా పెరుమాళ్ళ యొక్క గుణములన్నిటినీ కూడా చూసుకునేటటువంటి అర్థం. శ్రీరంగం వెళితే మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం, శ్రీరంగం వెళితే నంబెరుమాళ్ళు తన అతిశయాన్నంతటినీ కూడా చూసుకోవడానికి 4 అద్దాలు పెట్టుకున్నాడండి. ముందేమో గరుడాళ్వాన్ అనేటటువంటి ఒక పెద్ద అద్దాన్ని ఉంచుకున్నాడు, అందులో తనని చూసుకుంటాడు. వేదాత్మ విహగేశ్వర కాబట్టి ఆ గరుత్మంతుడు వేదస్వరూపుడు కాబట్టి వేదమంతా కూడా స్వామి యొక్క కళ్యాణ గుణములనే ప్రతిపాదిస్తోంది కాబట్టి ఆ వేదస్వరూపుడైనటువంటి గరుత్మంతుడు కూడా స్వామి యొక్క కళ్యాణ గుణాలనే ప్రతిబింబిస్తూ ఉంటాడు. కాబట్టి నంబెరుమాళ్ళు ముందు తన సౌందర్యాన్ని, ముందు వైపు ఉన్నటువంటి సౌందర్యాన్నంతటినీ కూడా చూసుకోవడానికి ఒక పెద్ద మణిమకుటం గరుడాళ్వాన్ అనేటటువంటి మరి మణిమకుటాన్ని ఉంచుకున్నాడు. మరి పిన్నడి సౌందర్యాన్ని చూసుకోవడానికి పెరియ పెరుమాళ్ళుగా తానే వేయించేసి ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్తారు. మరి పక్కన ఉండేటటువంటి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి తానే శ్రీదేవిలోనూ భూదేవిలోనూ చేరి ఆ తన సౌందర్యాన్ని తాను అనుభవిస్తున్నాడు అని చెప్పిన చోట తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవం ప్రచురం స్వదంతే. దర్పణ ఇవ, పక్కనున్నటువంటి శ్రీదేవి భూదేవి ఎలా ఉంటారు అంటే అద్దంలా ఉంటారు. స్వామి ఎలాంటి దివ్యమంగళ విగ్రహం అంత గొప్పదైనటువంటి సౌందర్యంతో నిండి ఉన్నటువంటి దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి వాడు, వారు కూడా అంతే గొప్పగా అతిశయించినటువంటి సౌందర్యంతో నిండినటువంటి దివ్యమంగళ విగ్రహాలు కలిగినటువంటి వారు. పెరుమాళ్లలో ఏ కళ్యాణ గుణములు అయితే ఉన్నాయో వారిద్దరిలో కూడా అవే కళ్యాణ గుణములు ఉన్నాయి. కాబట్టి వారిద్దరూ ఎలా ఉన్నారు పక్కన స్వామి పక్కన అంటే దర్పణ ఇవ ప్రచురం స్వదన్ సంస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే అని ఆ భట్టర్ వారు అందంగా ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. దీనికి ఒక కావ్యంలో ఒక చక్కటి ఉదాహరణ కూడా ఇస్తుంటారు వ్యాఖ్యానంలో.
పరస్పరాక్షి సాదృశ్యం అధూరోజిత వర్త్మసు మృగద్వంద్వేషు పశ్యంతౌ స్యందనాబద్ధ దృష్టిషు అని రఘువంశ కావ్యంలో దిలీపుడు గురించి చెప్పేటటువంటి సందర్భంలో చెప్తారు. వశిష్ఠాశ్రమానికి సుదీక్షణుడు, దిలీపుడు, సుదీక్షణతో పాటు తన భార్య అయినటువంటి సుదీక్షణతో పాటు దిలీప మహారాజు రథం మీద వశిష్ఠాశ్రమానికి వెళుతున్నటువంటి సందర్భంలో కాళిదాసు చెప్పినటువంటి శ్లోకం ఇది. వారు వెళుతూ వెళుతూ ఉంటే ఆ దారి పొడుగునా కూడా ఎన్నో జింకలు ఉన్నాయట. ఆడ జింకలు, మగ జింకలు రెండు కూడా ఆ దారి పొడవునా ఉన్నాయట. ఆ రథం మీద వెళుతున్నటువంటి దిలీప మహారాజు, సుదీక్షణ మహారాణి ఇద్దరూ కూడా ఆ జింకలను చూస్తూ, అప్పుడు ఆ రాజదంపతులు ఇద్దరూ కూడా ఆ జింకల జంటలను చూస్తూ, వాటి యొక్క కన్నులను చూస్తూ, తమ కన్నులు ఒక రీతిగా ఉన్నాయి, అవి మా కన్నుల వారి కన్నులలాగే ఉన్నాయి అని చూసుకుంటూ వెళ్ళారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ కాళిదాసు వర్ణిస్తున్నాడు. అంటే పరస్పరాక్షి సాదృశ్యం అంటే మగజింకల యొక్క కన్నులను చూస్తుంటే సుదీక్షణకేమో దిలీపుడు మహారాజు యొక్క కన్నుల్లా అనిపించాయట. దిలీప మహారాజు ఏమో ఆడ జింకల యొక్క కన్నులను చూస్తుంటే అవి సుదీక్షణ మహారాణి యొక్క కన్ను, తన భార్య అయినటువంటి సుదీక్షణ మహారాణి యొక్క కన్నులను చూసినట్టుగా అనిపించి వారిద్దరికీ కూడా సంతోషం వేసిందట. అలా జింకల యొక్క కన్నులలో తన ప్రియుల యొక్క, తన భర్త యొక్క కన్నులను చూసుకుంటూ సుదీక్షణ మహారాణి సంతోషించగా, దిలీప మహారాజు ఆడజింకల యొక్క కన్నులను తన భార్య, ఆ కన్నులలో తన భార్య యొక్క నేత్ర సౌందర్యాన్ని చూసుకొని సంతోషిస్తూ ఉండగా, ప్రాకృతంగా ప్రకృతిలోనే ఈ లీలా విభూతిలోనే మనం పంచభౌతిక శరీరం కలిగినటువంటి వారమే ఇలా ఆనందపడిపోతూ ఉంటే, ఆ ప్రాకృతమైనటువంటి దివ్య దంపతులు శ్రీమన్నారాయణుడు, శ్రీరంగ శ్రీదేవి వారిద్దరూ కూడా ఎలా ఆనందాన్ని పొందుతున్నారు అంటే, తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే. ఒకరి కళ్యాణ గుణాలను ఇంకొకరిలో చూసుకుంటూ అద్దంలా వారిలో అవతల శ్రీదేవిలో ప్రతిబింబిస్తూ ఉంటే స్వామి ఆనందిస్తున్నాడు. శ్రీదేవిలో ఉన్నటువంటి కళ్యాణ గుణములన్నీ కూడా స్వామి అనేటటువంటి అద్దంలో ప్రతిబింబిస్తూ ఉంటే శ్రీదేవి ఆనందిస్తోంది. ఇలా ఇద్దరి యొక్క కళ్యాణ గుణాలు ఒకరికి ఒకరికి ఆనందాన్ని కలగచేస్తున్నాయి అని అందంగా ఈ శ్లోకంలో భట్టర్ వారు తెలియచేస్తున్నారు. అన్యేపి యవ్వనముఖా యువయో సమానాః శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి తస్మిన్స్తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే.
శ్రీరంగం అనేటటువంటి ఆ దివ్య దేశానికి మంగళములను వృద్ధి చేసేటటువంటి వైజయంతి ఒక పతాకము, ఒక ధ్వజము రంగనాయకి అని చెప్తూ, అన్యేపి క్రిందటి శ్లోకంలో చెప్పబడినటువంటి గుణములు కాకుండా యౌవనముఖ యవ్వనము, సౌకుమార్యము, మార్ధవము, ఆర్జవము అనేటటువంటి అనేక కళ్యాణ గుణములు యువయో సమానాః ఇద్దరికీ సమానంగా ఉన్నాయి అని చెప్తూనే ఆ సమానత్వము ఎంతవరకు ఉంది, దానికి పరాకాష్ఠ ఏమిటి అంటే తస్మిన్ తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్థీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే. ఆ సమానత్వానికి పరాకాష్ఠ ఏమిటి అంటే ఒకరి గుణములు ఇంకొకరికి ఆనందాన్ని కలగచేస్తున్నాయి అని చెప్తూ ఆ ఆనందాన్ని కూడా దానికి కూడా ఉదాహరణ ఏమిటి అంటే దర్పణ ఇవ, ఒకరిని చూసుకుంటూ ఉంటే మరొకరి యొక్క కళ్యాణ గుణములన్నీ వారిలో స్వామి యొక్క కళ్యాణ గుణములన్నీ పిరాటిలో ప్రతిబింబిస్తున్నాయి, పిరాటిలో ఉన్నటువంటి కళ్యాణ గుణములన్నీ స్వామిలో ప్రతిబింబిస్తున్నాయి. అలా ఇద్దరి గుణములు పరస్పరము అన్యోన్యంగా ఒకరికొకరికి ఆనందాన్ని కలగచేస్తున్నాయి అని భట్టర్ వారు ఈ శ్లోకంలో మనకి ఆ విషయాలన్నిటినీ కూడా తెలియచేశారు.